ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మనకి అత్యంత దూరంలో ఉన్నటువంటి ఆలయాన్ని నేను మీకు చూపిస్తానండి. మనం దూరము అనుకుంటే దూరము, దగ్గర అంటే దగ్గరండి. ఇది ఎక్కడో కాదు, శ్రీ సత్యసాయి బాబా వారు తిరుగాడినటువంటి ప్రదేశము పుట్టపర్తి. ఈ పుట్టపర్తి ఆలయము అనేది మనకి ఈ బెంగళూరుకు దగ్గరలో ఉందండి. పుట్టపర్తి అనేది చాలా ఫేమస్ అండి. ఇక్కడ సత్యసాయి బాబా వారు ఇక్కడ ఉండే ప్రజలకు ఇబ్బంది అనేది లేకుండా అటువంటి సౌకర్యాలను సమకూర్చారండి. ఒకప్పుడు అసలు ఈ ప్రదేశంలో ఎటువంటి అడ్వాన్స్ టెక్నిక్స్ లేవు, ఎటువంటి పురోగతి లేదనమాట. అటువంటి సమయంలోనే ప్రజలందరూ ఇబ్బందులు పడటం చూసి ఆయన ప్రజలందరికీ ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో ప్రజలందరి కోసం తాగునీటి అవసరాలను తీర్చారు. ఎంతో దూరం నుంచి పైప్ లైన్ నిర్మించి ఇక్కడ ప్రజలకు తాగునీటి సౌకర్యాన్ని కల్పించారనమాట. లేకపోతే ఇక్కడ వాళ్ళు చాలా దూరం నడిచి వెళ్ళి తెచ్చుకోవాల్సిన పరిస్థితి అనమాట. అటువంటి విపత్కర పరిస్థితుల నుంచి కూడా సత్యసాయి బాబా వారు తన ప్రజలను తాను కాపాడుకున్నారు. ఇప్పటికీ కూడా ఈ సత్యసాయి బాబా వారి నిలయం ప్రశాంతి నిలయం. ఎంతోమంది భక్తులు వచ్చి వెళ్తూ ఉన్నా సరే అక్కడ ప్రశాంతతకు మాత్రం నిలయం అండి. ప్రశాంతత అనేది ఎప్పుడూ కూడా కొలువు తీరే ఉంటుంది. ఎన్నో భజనలు, కీర్తనలు, ఎన్నో పూజలు, వాయిద్యాలు అన్నీ మోగుతూ ఉన్నా సరే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ప్రశాంతతను, మానసిక ఆనందాన్ని, ఉల్లాసాన్ని, ఉత్తేజాన్ని నింపుతూ ఉంటుంది ఈ సత్యసాయి బాబా వారి ప్రశాంతి నిలయం. ప్రశాంతతకు మారుపేరు అని కూడా అనొచ్చండి. దేవాలయం తర్వాత ఈ ప్రశాంతి నిలయం అనేది ఈ ప్రశాంతతకు నిలయం. చూశారు కదా, ఈ విధంగా సత్యసాయి బాబా వారు అక్కడ ఉన్న ప్రజలకు ఆకలి దప్పులను తీర్చారు. వాళ్ళకి వైద్యం అనేది అందించేందుకు వైద్య కాలేజీలు, పిల్లలు చదువుకోవటానికి స్కూల్స్, కాలేజీలు, వాళ్ళకి హాస్టల్స్, ప్రతి ఒక్క దానిని కూడా నిర్మించారనమాట. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఇవన్నీ కూడా ఎప్పుడూ నడుస్తూనే ఉండాలి అనే దృఢ సంకల్పంతో, ఆయన ఉన్నా లేకపోయినా ఇవి ఎప్పుడూ కూడా నడవాలి అనే సంకల్పంతో ఆయన తరువాత తరం వాళ్ళు వీటిని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఇవి అనేది ఎప్పుడూ కూడా ఈ ధార్మిక కార్యక్రమాలు ఆగకూడదు అనే ఉద్దేశంతో ఆయన అటువంటి మార్గదర్శనం నిర్దేశించి ఆయన చనిపోయారండి. ఇప్పటికీ కూడా ఆయన పెట్టినటువంటి ప్రతి ఒక్కటి కూడా రన్నింగ్లోనే ఉంది, ఏ ఒక్కటి కూడా ఆపలేదన్నమాట. అందువల్ల ఈ సత్యసాయి బాబా వారి ప్రశాంతి నిలయం అంతా కూడా ఆయన తిరుగాడినటువంటి ప్రదేశము.
చూశారుగా, ఆయన ఈ విధంగా తిరుగాడుతూ తన ప్రజలకు తాను ఆశీస్సులు అందిస్తూ ఎప్పుడూ కూడా ఉండేవాళ్ళు అనమాట. అక్కడ సత్యసాయిబాబా ఆలయం, పుట్టపర్తి గ్రామం చూశారు కదా. 5 మతాల ప్రజలు కూడా ఒక్కటే అనేది ఆయన నినాదం. అంటే ఎటువంటి మతము కూడా ఆయనకు సంబంధం లేదు, అన్ని మతాలు కూడా ఆయన దగ్గర ఒక్కటే. నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళు అక్కడికి వెళ్ళలేకపోయినా సరే ఈ వీడియోను చూసి అక్కడ ఇలాంటివి ఉన్నాయి, మనం వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఇవన్నీ కూడా చూసి రావాలి అని వాళ్ళు కూడా తెలుసుకుంటారండి. అందువల్ల మీరు ఈ ఒక్క పని చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఓం శక్తి భక్తి ఛానల్ తరపున thanks for watching.